సో మచ్ యెస్ ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన లంకల రత్న ఆర్ మాస్కా దాస్ అండ్ మై లక్కీ చాంప్ విశ్వక్ గారిని మాట్లాడవలసిన రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం అందరికీ నమస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వరకు వచ్చి సపోర్ట్ చేస్తున్న మీడియాకి అండ్ ఇక్కడ వరకు వచ్చి సపోర్ట్ చేస్తున్న ఫ్యాన్స్ కి వెల్విషర్స్కి అందరికీ థ్యాంక్ సో మచ్ ఈ సినిమా డెఫినెట్లీ చాలా చాలా ఇంపార్టెంట్ ఫిలిం కెరియర్లో కావచ్చు లైక్ కష్ మేము కష్టపడ్డ విధానం కావచ్చు నిన్నటితో కరెక్ట్ వన్ ఇయర్ అయింది మేము ఈ సినిమాకి పూజ చేసి అండ్ కరెక్ట్ వన్ ఇయర్లో ఫినిష్ చేసి టీజర్ రిలీజ్ అవుతుంది చాలా కష్టపడ్డాం ఎక్కువ ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు టీజర్ లాంచ్ కాబట్టే డెఫినెట్లీ టీజర్ మీ అందరికి నచ్చింది అనుకుంటా టీజర్లో టీజర్లో అసలు ఏమీ చూపించలేదు దెర్ ఈజ్ నథింగ్ ఏదో అట్లా అక్కడక్కడ నా విన్ను ఇంకా మా డైరెక్టర్ కలిసి చాలా చాలా అసలు వన్ పర్సెంట్ కూడా ఏం తీయలేదు సినిమా నుండి టీజర్లోకి బట్ టీజర్కి మించిపోయి ఉంటుంది సినిమా అండ్ మే సెవెంటీన్త్ సమ్మర్లో ఐ థింక్ దిస్ విల్ బీ ఏమో ఏం చెప్పదలుచుకోవట్లేను నాకు మాట్లాడే అట్లా బేసిక్గా మనము చాలా చాలా ఇష్టపడి చేసిన సినిమా అందుకే ఎక్కువ ఎక్కువ భయంతో అనుకుంటా సో డెఫినెట్లీ నా కెరియర్ మొత్తంలో ఈ సినిమా తర్వాత బిఫోర్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఆఫ్టర్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఉంటుంది అనుకుంటున్నాను నా కెరియర్ అండ్ థ్యాంక్ యూ అన్న మేమిద్దరం కలిసి చేద్దాం అనుకోని నుండో వెయిట్ చేస్తున్న సినిమా కరెక్ట్గా మాకు దొరికేదాకా వెయిట్ చేసి చేసిన సినిమా అండ్ వెంకట్ గారు గోపి గారు హ్యావ్ బీన్ వెరీ సపోర్టివ్ డ్యూరింగ్ హోల్ షూట్ అండ్ కేసీ గురించి నేను బిఫోర్ రిలీజ్ మాట్లాడతా అండ్ మై టూ బ్యూటిఫుల్ హీరోయిన్స్ సో చెప్పింది కదరా బుజ్జి ఫాలో అయిపోండి ఇప్పటి నుండి బుజ్జి మీ అండ్ మా రత్నమాల లవ్లీ వర్కింగ్ విత్ హర్ చాలా చాలా మజా ఉండే నీతో యాక్టింగ్ చేస్తున్నాను సేపు అంజలి అండ్ చాలా మంచి నటు నటులతో పని చేసినప్పుడు మజా వస్తుందిరా సో ఎక్కువ మా ఇంకేం మాట్లాడదలుచుకోలేదు ఒకటే మాట ఈసారి శివాలు ఎత్తిపోద్ది అండ్ ఇంకొక మాట మన పేరుకి న్యాయం చేసే టైం వచ్చింది అదే ఈ సినిమా సీ ఆల్ సూన్ ఇన్ థియేటర్స్ మే సెవెంటీన్త్ అండ్ ట్రైలర్ వచ్చేసి థర్టీన్త్ రోజు ఎలక్షన్స్ అయిపోగానే మేము ఫోర్టీన్త్ రోజు ఫ్రెష్గా మా ట్రైలర్తో మేము ముందుకు వస్తాం అండ్ సెవెంటీన్త్ విల్ బి ద రిలీజ్ సో సమ్మర్లో మంచి ఘాటు సినిమా థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ సో ఇది మొత్తానికి మే సెవెంటీన్ నా వరల్డ్ వైడ్ గా రిలీజ్ అవుతుంది హాయ్ దిస్ ఇస్ డింపుల్ హాయతి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లెట్స్ తెలుగు హాయ్ నేను మీ రవివర్మ సబ్స్క్రైబ్ చేయండి ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ దిస్ ఇస్ ఆది సాయి కుమార్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ దిస్ ఈస్ శ్రీనివాస్ వడ్లమాని తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా గ్లిట్స్ తెలుగు